హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఇంట్లో ఉన్న వాటితోనే సాఫ్ట్ అండ్ క్రంచీగా బేకరీ స్టైల్ గోధుమ పిండితో బిస్కెట్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ముప్పావు కప్పు చక్కెర తీసుకుందాం. ఒకటి గుర్తుంచుకోండి, ఏ కప్పుతో అయితే మనం చక్కెర తీసుకుంటున్నామో అదే కప్పుతో మిగతా అన్నీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చక్కెరని మిక్సీలో ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలి. దీంతోపాటు 3 లేదా 4 యాలకులు కూడా టేస్ట్ గురించి వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఈ బిస్కెట్స్కి ఓవెన్తో పని లేదండి, మన స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న చక్కెర ఇంకా యాలకుల పౌడర్ వేద్దాం. ఏ కప్పుతో అయితే మనం చక్కెర తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యి తీసుకుందాం. మీరు కావాలనుకుంటే చక్కెర ఇంకా నెయ్యి మిక్సర్లో కూడా పట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఇది బీట్ చేస్తాను. ఇప్పుడు చక్కెర ఇంకా నెయ్యిని ఒక 10 నిమిషాల పాటు మంచిగా బీట్ చేయాలి. ఇలా చూపించిన విధంగా మెల్లిమెల్లిగా ఒక 10 నిమిషాల పాటు క్వాంటిటీ డబల్ అయ్యేదాకా బీట్ చేసుకుంటూ ఉండాలి. మనం బీట్ చేస్తున్నప్పుడు మనకు అది క్లియర్గా అర్థమవుతుంది, దాని కలర్ ఇంకా టెక్స్చర్ అనేది. ఇలా టెక్స్చర్ వచ్చేదాకా చేస్తే మనకు బిస్కెట్స్ అనేవి గుల్లగుల్లగా మంచిగా వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. ఏదైనా జల్లించి తీసుకోవాలి, లంప్స్ ఫామ్ కాకుండా. అలాగే దీంట్లోకి మనం ఏ కప్తో అయితే మనం చక్కెర తీసుకున్నాం అదే కప్తో హాఫ్ కప్ శనగపిండి కూడా తీసుకుందాం. ఇప్పుడు దీన్ని జల్లించుదాం. ఇలా రెండు పిండిలు జల్లెడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా బొంబాయి రవ్వ యాడ్ చేసుకోండి. అలాగే ఒక half teaspoon baking powder add చేసుకోండి. అలాగే ఒక చిటికెడంతా బేకింగ్ సోడా, తినే సోడా యాడ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇందులో ఒక చిటికెడంతా ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, దానివల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఆ నెయ్యి, చక్కెర, పిండి అంతా మిక్స్ అయ్యేలాగా సాఫ్ట్ హ్యాండ్స్తో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు మంచిగా మెత్తగా అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారుగా, కన్సిస్టెన్సీ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇదంతా ఒక ముద్దలాగా అయ్యేదాకా దాన్ని స్మూత్ హ్యాండ్స్తో ప్రెస్ చేసుకుంటూ చేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా.
ఇలా చూపించిన విధంగా అంతా కలుపుకోవాలి. మీకు పిండి గట్టిగా అనిపిస్తే ఒక 2 స్పూన్స్ దాకా నెయ్యి లేదా నూనె యాడ్ చేయొచ్చు. ఇలా ఒక ముద్దలాగా అంతా చేసుకోవాలి. ఇది మనం బ్రేక్ చేస్తే ఈ కన్సిస్టెన్సీ అవపడాలి. ఇలా కనిపించిందంటే మన బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా పిండి ఎలా ఉందో. దీన్ని ఇప్పుడు మనం ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కకు పెట్టేసాం. పిండి మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. అప్పటి వరకు మనం బేకింగ్కి రెడీ చేసుకుందాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక లావైన వెడల్పు గిన్నె లాంటిది ఏమైనా పెట్టుకోవాలి. దీంట్లో ఒక స్టాండ్ పెట్టి ఒక 10 మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో గిన్నెను వదిలేసేయాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయ్యాక మనకు కావాల్సిన సైజ్ బిస్కెట్స్లో ఒక్కొక్కటిగా ఉండలు చేసుకొని దాన్ని నడుమధ్యలో ఇలా చిన్నగా ప్రెస్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ లేదా ఏదైనా సీడ్స్ అన్న ఏదైనా పెట్టుకొని గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే పిస్తాని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇలా నడుమధ్యలో పెట్టుకుంటున్నాను. ఇలా మీకు నచ్చిన షేప్లో ఒక్కొక్కటిగా అన్నీ రెడీ చేసుకోవాలి. మీరు ఏ ప్లేట్లో అయితే బేక్ చేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్కి కొంచెం ఆయిల్ పెట్టి ఇలా పిండితో డస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఒక్కొక్కటిగా మిగతా పిండి అంతా ఇలా బిస్కెట్స్ రెడీ చేసుకుందాం. ఇలా చూపించిన విధంగా ఉండల్లాగా చేసుకొని దాని నడుమధ్యలో చిన్న థమ్తో ప్రెస్ చేసుకొని మనం కావాల్సిన వాటితో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ అండి. పిండి మంచిగా మెత్తగా నానితే ఇలా ఈజీగా వస్తాయి, టైం కూడా పడదు. చూసారు కదా, ఇలా నేను అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం బేక్ చేద్దాం. ఇప్పుడు మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక 15 నుండి 20 మినిట్స్ దాకా బేక్ చేయాలి. దీనిపైన గాలి పోకుండా ఏదైనా బరువైన వస్తువు పెట్టుకోవచ్చు. మీకు కావాలంటే చక్కెర డబ్బానా లేదా ఏదైనా వెయిట్ ఉన్న డబ్బా పెట్టుకోవచ్చు. నేను చక్కెర డబ్బా పెట్టాను. ఒక 15 మినిట్స్ దాకా ఉండనివ్వండి. ఒక 15 మినిట్స్ అయినాక ఒకసారి చెక్ చేయండి. కింద లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే మనకు బేక్ అయినట్టే. ఇన్ కేస్ అలా కలర్ రాకపోతే ఇంకొక 5 మినిట్స్ పెట్టండి. చూసారు కదా, ఇవైతే ఒక పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయి. 18 మినిట్స్ పట్టింది టైం. ఇంతే అండి. చూసారు కదా ఎంతో ఈజీ అండ్ సింపుల్ గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా చేయాలో. దీని లోపల కూడా బ్రేక్ చేశాక చూపిస్తున్నాను. గుల్లలు గుల్లలుగా ఎంత బాగుందో చూసారు కదా. బయట సాఫ్ట్గా లోపల క్రంచిగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.